చంద్రబాబు నాయుడు గారి రాజగురువు పత్రికగా పిలువబడే పత్రిక ఈరోజు ఫ్రంట్ పేజీలోనే వైఎస్ జగన్ సోదరుడికి సంక్రాంతి కానుక సంక్రాంతి కానుక అని ఒక పెద్ద హెడింగ్ పెట్టి ఫ్రంట్ పేజీని ఒక కథనాన్ని రాశారు. ఆ కథనం చదివితే ఆ కథనం చదివితే అసలు వీళ్ళు ప్రతి దాన్ని కూడా ఏ విధంగా ఒక కాంట్రవర్సీ చేయొచ్చు, ప్రతి దాన్ని కూడా ఏ విధంగా భూతద్దంలో పెట్టి కాదు, ఏమీ లేని దగ్గర కూడా ఎంత దారుణమైన కథనాలు వండి వార్చవచ్చు. అసలు అసలు జర్నలిజం అంటేనే మనం ఇంకా ఇంకా మనం డిఫైన్ చేయలేము అబ్బా వీటి గురించి. జగన్ సోదరుడికి సంక్రాంతి కానుక అని, కానీ అందులో ఏమైనా తప్పులు ఉంటే తప్పుల గురించి రాసుకుంటూ రావచ్చేమో. దీనికి మళ్ళీ ఈ కథనానికి ఏదో ఒక ఏమంటారు ఒక పెద్ద వెయిటేజ్ తీసుకురావాలి అని జగన్మోహన్ రెడ్డి గారి బంధువుల ఏమంటారు అబ్బా వాళ్ళ తాతగారుల నుంచి బంధుత్వం రాసుకుంటూ వచ్చారు. అసలు విషయం ఏంటంట, జగన్మోహన్ రెడ్డి గారి వాళ్ళ తమ్ముడు అంటే వాళ్ళ పెద్దనాన్న కొడుకు అనుకోండి, అంటే రాజశేఖర్ రెడ్డి గారి అన్న, మన వాళ్ళ వాళ్ళ అన్న అంటే పెద్దనాన్న పెద్దనాన్న పిల్లలు, అంటే సరే వాళ్ళ ఫ్యామిలీలో ఒక వ్యక్తి అనుకోండి వైఎస్ వెంకటరెడ్డి అని, అంటే వైఎస్ ప్రతాప్ రెడ్డి గారి కుమారుడు. వైఎస్ ప్రతాప్ రెడ్డి వాళ్ళ నాన్నగారు చిన్నకొండారెడ్డి, అంటే అట్లా వరుస రాజారెడ్డి, రాజశేఖర్ రెడ్డి, జగన్మోహన్ రెడ్డి, చిన్నకొండారెడ్డి, ప్రతాప్ రెడ్డి, వెంకటరెడ్డి. అట్లా ఆ వెంకటరెడ్డి అనే అతనికి పులివెందుల వేముల మండలంలో వంద కోట్ల వరకు ఏమో విలువ చేసే బెరైటీస్ గనులకేమో అప్రూవల్ ఇచ్చారట. వంద కోట్ల వరకు విలువ చేసే బెరైటీస్ గనులకు అప్రూవల్ ఇచ్చారట. అంతే, అప్రూవల్ ఇచ్చారు. ఈ కథనాన్ని సంక్రాంతి కానుక టీడీపీ ముఖ్య నేతలు ఉన్నట్లున్నారు. అసలు పండగ రోజు ఫైల్స్ కదిలినాయి, హడావిడిగా ఇచ్చ అంటే ఏమంటారు ఏదో హడావిడిగా ఇచ్చేసినట్లు పండగ రోజే ఫైల్స్ కదిలినాయని రాసుకుంటూ వచ్చారు. ఈ ఈ వెంకటరెడ్డి అనే అతను రెండు వేల పదహారులో అంటే అప్పుడు చంద్రబాబు గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడే ఈ గనుల కోసం అని చెప్పి అప్లై చేసుకున్నారు, అక్కడ లీజ్ కావాలి అని రెండు వేల పదహారులో. ఇప్పుడు ఏంది రెండు వేల ఇరవై ఐదు, చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు అప్లై చేసుకున్నారు. ఇప్పుడు మళ్ళీ చంద్రబాబు సారే ముఖ్యమంత్రి. చంద్రబాబు సార్ పీరియడ్లో అప్లై చేస్తే చంద్రబాబు సార్ పీరియడ్లోనే వచ్చింది. మరి ఇంకేదో జగన్మోహన్ రెడ్డి గారు ఇంకేదో చేయాలనుకుంటే మరి వాళ్ళ తమ్ముడికి చేసుకుంటు కదా. మరి ఐదు సంవత్సరాల పీరియడ్లో ఆయన లీజ్ ఎందుకు రాలే ఆయనకు? ఐదు సంవత్సరాల పీరియడ్లో లీజ్ ఎందుకు రాలేదు ఆయనకు? దానికి మళ్ళీ జగన్ పీరియడ్లో ఫైల్ వేగంగా కదిలింది, పదహారులో కదా అప్లై చేసింది. వేగంగా కదిలితే మరి అప్పుడు వేగంగా ఐదేళ్లలో ముగించలేకపోయారా? ఫుల్ ట్రాఫిక్ జామ్ ఉందా? స్పీడ్ బ్రేకర్లు ఎక్కువ ఉన్నాయా?
ఇప్పుడు మరి చంద్రబాబు సార్ ముఖ్యమంత్రి తర్వాత ఎనిమిదో నెల ఇప్పుడు కదా ఇచ్చారు. ఇందులో ఏం కాంట్రవర్సీ ఉందని ఏదైనా లోపాలు ఉంటే దాన్ని హైలైట్ చేయాలేమో. జగన్ తమ్ముడికి ఫైల్ కదిలిచ్చారు, పండుగ రోజు కదిలిచ్చారు, టీడీపీ ముఖ్య నేత ప్రమేయం ఉంది, ఈ ఈ పీరియడ్లో కూడా వాళ్ళ పనులు అవుతున్నాయంటే ఏమైనా అర్థం పర్థం ఉందా? జర్నలిజం అంటే లోపాలు ఉంటే రాసుకుంటూ రావాలేమో, ఇంకా అట్లా ఉంటాయి. ఏం చేద్దాం, అట్లాంటివే ఇప్పుడు జర్నలిజం అయిపోయింది.